ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, గంధంతో నిండుగా ఉన్న నీ సాయిని తాకమ్మ. ఈ గురువారం ఒక పెద్ద శుభవార్తని వినబోతున్నావు. ఇది కేవలం నా బిడ్డ కోసం మాత్రమే అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. అసలు ఈ గురువారం నాడు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలంటే ముందు బాబాగారు ఇచ్చే సందేశం పూర్తిగా విని అర్థం చేసుకుని మన జీవితంలో ఆచరించి చూడాలి. అప్పుడే ఏదైనా సరే, ఎంతటి కష్టమైనా సరే బాబాగారి ఇచ్చే సందేశం ద్వారా ఒక దారి కనపడుతుంది. బాబాగారు ఈరోజు గంధంతో అలంకరింపబడ్డారు కాబట్టి గంధంతో నిండుగా ఉన్న బాబాగారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి బాబాగారు చెప్పినట్టుగా తాకి చూద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకుందాం. తల్లి, కష్టం ఎప్పుడు ఉండిపోదు, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలి, బాధలను ఓపికగా ఓర్చుకోవాలి. సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. జీవితం అనేది ఒక గుణపాఠం. నీ జీవితంలో వచ్చే సమస్యలను చూసి బాధపడుతూ కూర్చోకు తల్లి. అవి ఎప్పటికీ నీతోనే ఉండిపోవు. కొన్ని రోజులుండి శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతాయి. అంతవరకు నీకు కావలసిందల్లా ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉండి చూడు. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుందమ్మా. నువ్వు ఎంత ధైర్యంగా ముందడుగు వేస్తావో అంతే ధైర్యంతో నువ్వు నీ జీవితాన్ని మంచి దారిలోకి తెచ్చుకోగలుగుతావు. నీకు ఏమి ఇవ్వాలి అన్నది నాకు తెలుసు. ఈరోజు నువ్వు అడుగుతున్నది నేను ఇవ్వటం లేదు అని నా మీద కోపంగా ఉన్నావు. అసలు ఎందుకు ఇవ్వటం లేదు అని ఒక్కసారి ఆలోచించు. ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో గమనించు. ఆ తప్పులను సరిచేయడానికి కాస్త సమయం కావాలి. ఎందుకంటే మనుషుల తప్పులు అంత తొందరగా సరిచేయలేము. అవి కాస్త అనుభవంతోనే ఎవరైనా సరే నేర్చుకోవాలి. పడిపోవటం, పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవ్వటం, ఇవి అందరి కథలో భాగమే. వాటన్నిటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకోవాలి. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకోవాలి. అప్పుడు నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే నువ్వు భయపడవు. తల్లి, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. అవి ఎప్పుడో నిన్ను వెంటాడి వేటాడి వాటి నుండి మంచి అనుభూతిని తీసుకొస్తుంది. అదంతా కూడా నీ జీవితానికి ఒక అనుభవం అవుతుంది. తల్లి, ఒక మాట అడుగుతాను, కాస్త ఆలోచించి నాకు చెప్పు. ఈ రోజు కంటే రేపు చెడు అలవాట్లతో బాగా పోరాడగలుగుతావా? నిన్నటి వరకు చేసిన తప్పులకు నేటి తప్పులను కూడా ఎందుకు జోడించాలి? జీవితంలో ఎప్పటికైనా దేవుడిని ఆశ్రయించాల్సిందే కదా. కాబట్టి అది ఇప్పుడే చేయడం మంచిది కదా. నువ్వు నీ భగవంతునికి అర్పించుకోవాలి. చెడు అలవాట్లను ఈరోజే దూరం చేసుకోవాలి. సాధన చేయాలి. నువ్వు మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ ఉంటే విజయం సాధించగలుగుతావు. యోగులు కూడా ఎన్నడూ ఏ తప్పు చేయని వారు ఉండరు. అయితే సాధన ద్వారా ఆ తప్పుల నుంచి బయటకు వచ్చి యోగి అని పిలిపించుకున్న వారే ఉంటారు. ధ్యానం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం కాదు. అందరూ ధ్యానంలోకి రారు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గాని ధ్యానం అనే పదం వాళ్లకు అర్థం కాదు. తల్లి, నీకు ధ్యానం పరిచయం అయ్యింది అంటే నువ్వు ముక్తిని పొందే సమయం ఆసన్నమైందని అర్థం చేసుకో. అలాంటి అద్భుతమైన ధ్యానం నువ్వు వాయిదా వేయకుండా సమయం కేటాయించి ధ్యాన రహస్యాలు తెలుసుకుని జన్మ జన్మల కర్మలను ప్రక్షాళన చేసుకోవాలి. సమయం కోల్పోతే మళ్ళీ రాదు. తల్లి, నువ్వు ఈరోజు ఒక కోరిక కోరితే అది ఎందుకు నీకు నీ జీవితానికి అవసరం అనేది ఒక్కసారి ఆలోచించు. ఆ కోరిక వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉంది? నీ జీవితం బాగుంటుంది, నేను నా వాళ్ళతో సంతోషంగా ఉంటాను అంటే ఖచ్చితంగా వెంటనే ఆ భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు. ఎందుకంటే ఆ కోరిక నీకు ఎంతో విలువైనది, నీకు ఎంతో అవసరమైనది. దానివల్ల నీ జీవితం బాగుంటుంది అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు పుట్టించిన ఆ భగవంతుడు నిన్ను బాధ పెడతాడా చెప్పు? ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు అడిగింది ఇస్తాడు. గురువుని శిష్యుడు ఒక్కసారి ఇలా అడిగాడు, మృత్యువు మరియు మోక్షం మధ్య ఆంతర్యం ఏమిటి అని. అప్పుడు గురువు చెప్పాడు, మనసులో కోర్కెలు ఉండి నీ తుది శ్వాసను వదిలేస్తే అది మరణం. మనసులో ఏ విధమైన కోర్కెలు లేకుండా తుది శ్వాస ఆగిపోతే అది మోక్షం. శిష్యునికి మంచి సమాధానం చెప్పారు. అప్పుడు ఆ గురువు, తల్లి, రాముడి జీవితంలో ఏం జరిగింది తెలుసో తెలియకో తాను చేసిన కర్మలు శిక్ష వేస్తే భగవంతుడే కాలం ముందు తలదించుకున్నాడు. అలా ఆలోచిస్తే మనుషులము ఎంత చెప్పు?
నేను నీకు ఎందుకు కనబడటం లేదో తెలుసా? ఒకసారి నేను నీకు కనిపిస్తే నీకు నాతోనే వచ్చేయాలి అనిపిస్తుంది. నీ కర్మ తీరకుండా అలా తీసుకెళ్లడం భావ్యం కాదు. అందాక నీకు కనబడకుండా ఆగుతున్నానంతే. నువ్వు దానిని అర్థం చేసుకోవాలి. నీ కోరికలు తీర్చడానికి ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటాను. అవి సమయానుకూలంగా నీ జీవితంలో మారాలి అంతే. అందాక నువ్వు ఎదురు చూడాలి. ఎంతటి కష్టంలోనైనా ఇష్టదైవాన్ని మరవకుండా ఉంటే కష్టం ఎంతున్నా దాన్ని తగ్గించే ప్రయత్నం ఆ పైవాడు చేస్తాడు. ఆనందంలో ఉన్నప్పుడు పెట్టిన పంచభక్ష పరమాన్నాలు తినడానికి దైవం రాకున్నా ఆపదలో ఉన్నప్పుడు మాత్రం కన్నీళ్లు తుడిచే ప్రయత్నం, కష్టాన్ని తగ్గించే యత్నం తప్పక చేస్తాడు. తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము కానీయకుండా ఆ భగవంతుడు రక్షిస్తాడు. చితికి చేరే వరకు సిరి సంపదలిచ్చి భుక్తికి లోటు లేకుండా చేయగలిగేది ఒకరు. చితికి చేరిన తరువాత ఎవ్వరు తోడు రాకున్నా నేనున్నాను అంటూ అక్కున చేర్చుకొని సేద తీర్చి ముక్తిని కల్పించేది మరొకరు. ఇద్దరి కరుణా కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకోవాలి. ఎప్పుడు నువ్వు ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. నేను నీ గురువు, ఎప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు చేసే తప్పులని సరిచేస్తూ ఉంటాను. కాస్త ఓపికతో చెప్పింది చెయ్యి తల్లి. జీవితం నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తుంది. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు. విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి, నీ జీవితంలో అలాంటి ఆశలు, అలాంటి కోరికలు ఏవైనా ఉంటే కాస్త ఓపికతో ఎదురుచూడు. పంచపరమాన్నాలు వడ్డించి అవసరం లేదు. విలువైన సిరి సంపదలు సమర్పించాల్సిన పని లేదు. నిర్మలమైన భక్తితో అన్నీ నువ్వే, అంతా నువ్వే అనుకుని పత్రమో పుష్పమో ఉదకమో సమర్పించి నమ్మకంతో ప్రార్థిస్తే చాలు, పరమాత్మ పరవశంతో కట్టుబడిపోతాడు. తల్లి, ఈరోజు ఈ సాయిని, గంధంతో నిండుగా ఉన్న ఈ సాయిని తాకావు, చెప్పినట్టుగా చేస్తున్నావు. ఓపిక, సహనం, నమ్మకం ఉంటే కోరుకున్నది తప్పక చేరువవుతుంది. మన కోరిక సమంజసమైనది అయి ఉండి ప్రయత్నం నిజాయితీగా ఉంటే భగవంతుడి అండ తోడుగా ఎప్పుడూ ఉంటుంది. తల్లి, నువ్వు దేనికోసమైతే పాకులాడుతున్నావో అది నీ వెంట ఉండదు. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగొట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే పుణ్యం మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద.
ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి, రాబోయే జన్మకు మంచి పునాది అవుతుంది. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ జీవితం మీదే ఆధారపడి ఉంది. మన కర్మలు ఎప్పుడూ మనల్ని బాధిస్తూ ఉంటాయి. అవి ఏ విధంగా తొలగించుకోవాలా అని ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆ కర్మలు ఆ భగవంతుడు ఎందుకు ఇస్తాడు? అసలు కర్మలేంటి? మన జీవితంలో ఎందుకు వెంటాడుతాయి? కర్మ తగిలించేది ఆ భగవంతుడే, కర్మ తీసేది ఆ భగవంతుడే. మరి ఇంకా నాకు భయం ఎందుకు, నా ఇష్టం వచ్చినట్లు నేనుంటా అనడం అనుకోకుండా కాలు జారి పడడానికి, కావాలని దూకి పడడానికి ఉన్నంత తేడా ఉంటుంది. మనస్సు నిశ్చలంగా అదుపులో ఉంచుకోలేనంత వరకు పరమాత్మను మనం చేరుకోలేము తల్లి. భక్తి అనే దీపాన్ని నమ్మకం అనే చమురుతో వెలిగించి ఆ వెలుగులో పరమాత్మను చూపిన మార్గంలో కరుణించిన, శిక్షించిన చివరిదాకా తోడుండేది భగవంతుడే అన్న మనోధైర్యంతో ముందుకు నడిస్తే జీవితం ఒడిదుడుకులలో పట్టు తప్పక ఆనందంగా సాగిపోతుంది. నువ్వు అలాగే ఉండాలి. చాలామంది దేవుడంటే ఎప్పుడో వృద్ధాప్యంలో చూసుకోవచ్చులే అనే సోమరితనంలో ఉంటారు. ఇది పనికిరాదు. ఎందుకంటే ప్రతి క్షణం మానవుడు మృత్యువుకు దగ్గరవుతున్నాడు. అందుకే కాలం విలువైనది. కోట్లు ఖర్చు పెట్టినా పోయిన కాలం తిరిగి రాదు. కాబట్టి మనము మన ప్రతి క్షణమును సద్వినియోగం చేసుకోవాలి. భగవంతుని ఆశ్రయించాలి, స్మరించాలి, భజించాలి, సేవించాలి. అప్పుడే నీకు మోక్ష మార్గం కలుగుతుంది. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడుకోవాలి. చివరకు నిన్ను కాపాడేవాడు కూడా ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి అక్కడే, ఆ దేవుని నీడలోనే నీకు దొరుకుతుంది. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే, చేయాల్సింది మిగిలి ఉన్నవాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి, మేధస్సుకు కూడా అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది. దేవుడు మన దగ్గరికి ఒక మనిషిని పంపిస్తున్నాడు అంటే వారి నుండి నువ్వు ఏదైనా లబ్ధి పొందాలి, లేదా నీ నుండి వారైనా లబ్ధి పొందాలి. ప్రపంచంలో బలమైనది, మనసుకి ఎంతో విలువైనది భగవంతుడి ఇచ్చే తీర్పు. చిన్న విత్తనం నుండి పుట్టి మొక్క మహావృక్షమవుతుంది. చిన్న జలపాతం మహానదిగా మారి భూమిపై పరుగులు తీస్తుంది. చిన్న చిరుజల్లు కుంభవృష్టిగా మారి నేలను తడుపుతుంది. అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి, తర్వాతే అద్భుతాలుగా మారిపోతాయి. నువ్వు వేసే ఒక చిన్న మొదటి అడుగు నీ విజయాలకు సాక్ష్యాలుగా నిలుస్తాయి. తల్లి, మొదలు ఒకరిని విమర్శించే ముందు నీకు నువ్వు తెలుసుకోవాలి. నీ గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే ప్రతిరోజు హృదయం అనే పలక మీద నువ్వు చేసే పనులు, నీ ఆలోచనలు, నీ మాటలు, నువ్వు వినే విషయాలు, నీ ఇష్టాలు, అయిష్టాలు, నీ బలాలు, బలహీనతలు, నీ కోరికలు, ఆశలు, నీ కష్టాలు, కన్నీళ్లు, బాధలు, నీ మంచి చెడులు, నీ తప్పు ఒప్పులు అన్నీ రాసుకో. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. వాటినన్నింటినీ సరిచేసుకో. లోకాన్ని చూడు. అప్పుడు నీకు నువ్వే రాణివవుతావు. 4 రోజుల బతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు. 3 వేళ్లు నోట్లోకి వెళ్ళడానికి 7 లోకాలతో పోరాడుతావు. చివరికి మిగిలేది బూడిదే అని తెలుసుకోలేక ఎందుకనో ఆరాటపడతావు. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపు ఎరగని పోరాటం చేస్తావు. ఇవన్నీ మిథ్యా అని తెలుసుకుని బతికిన 4 నాళ్ళు 10 మంది మేలు కోరి కలిసి మెలిసి బ్రతకడమే కదా. మళ్ళీ మనిషిగా బ్రతకడానికి కావలసింది అనుభవాలు కానీ ఆడంబరాలు కాదు. మనస్సు ప్రశాంతంగా ఉండటానికి కావలసింది అనుభూతులు కానీ ఆలోచనలు కాదు. అందరితో పంచుకోవటానికి కావలసింది ఆనందాలు కానీ ఐశ్వర్యం కాదు. ఒక మనిషిని నువ్వు దూరం పెడుతున్నావు అంటే ఒకటి నీలో అయినా అహంకారం ఉండాలి, లేదా అతనిలోనైనా అహంకారం ఉండాలి. ఒక మనిషి నాకంటే గొప్పగా బ్రతుకుతున్నాడే అన్నది నీలో అసూయ అయినా ఉండాలి. అంతేకాని మనిషి మనస్తత్వం ఎలాంటిదో ఈ సాయి గుర్తించలేడా? సాయి మనసు అర్థం చేసుకున్నవాడు వారి జీవితాన్ని ఎంతో సంతోషంగా మార్చుకుంటాడు. తల్లి, ప్రతిరోజు ఈ బాబా ఎందుకు ఇలాంటి మాటలే చెబుతాడు అని అనుకోవద్దు. నీలో ఇంకా ఇంకా మార్పు రావాలన్నదే నా కోరిక. ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తి చూసి వచ్చే స్నేహితులు, అందం చూసి వచ్చే భాగస్వామి ఏదో ఒక రోజు నిన్ను ఒంటరిని చేస్తారు. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసులోంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టిలో ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మరి అంతటి అదృష్టం నీ జీవితంలో ఉంటే అలాంటి వ్యక్తిని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. అలాంటి వారు నీ జీవితంలో ఉన్నారు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని అర్థం చేసుకో. తల్లి, ఎవరిని తగ్గించి మాట్లాడవద్దు, ఎవరిని బాధించవద్దు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం అనేది నీకన్నా శక్తివంతమైనది. అది గుర్తుపెట్టుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. లక్షల చెట్లను బూడిద చేయడానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. కాబట్టి మంచితనంతో ఉండాలి. మంచి మనసుతో ఆలోచిస్తే మనం కూడా ఎంతో ఆనందంగా ఉండగలుగుతాం. అహంకారం పెరిగే కొద్దీ పతనం అనేది ప్రారంభమవుతుంది. అధికారం, హోదా చూసి వచ్చే నమస్తేలు, జిందాబాదులు, పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే తల్లి. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా ఎలాంటి ఫలితమూ ఉండదు. మంచితనమే శాశ్వతమని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక.
నీ చుట్టూ ఉన్న వాళ్లతో ఏ విధంగా మసులుకోవాలన్నది నీ చేతుల్లోనే ఉంది. మంచివాడు శత్రువుకి కూడా సహాయం చేస్తాడు, చెడ్డవాడు తోడ పుట్టిన వాళ్లను కూడా ముంచుతాడు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. ఇది గుర్తుపెట్టుకో. ఈ సమాజం నీకు విలువ ఇవ్వట్లేదే అని బాధపడకు, ఎందుకంటే నీకు ఈ సాయి ఉన్నాడు. మరి ఎందుకు చింతిస్తావు? ఓడిపోయిన రాజుకు ప్రజలు విలువనివ్వరు. పళ్ళు లేని చెట్టుకు పక్షులు దరిచేరవు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్నే చూస్తారు. ఎప్పటి వరకు మన నుండి ఎదుటి వారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వారి దగ్గర మనకు విలువ అనేది కూడా ఉంటుంది. మరి అలాంటి వారిని దూరం చేసుకోవడమే మంచిది. నీకు ఈ సాయి ఉన్నాడు, బాధపడకు. నీ జీవితంలో చూడలేనంత వైభవాన్ని ఖచ్చితంగా నీకు ఒకరోజు తీసుకొచ్చి చూపిస్తాను. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుందమ్మా. అదే కోపం వెనుకున్న బాధను తెలుసుకో, బంధం నిలబడుతుంది. అలా ఉండగలగడానికి మనకు కావలసినది ఆయుధాలు చిరునవ్వు, మౌనం. చిరునవ్వు, మౌనం రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు, మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. కాబట్టి నువ్వు ఎంత మౌనంగా, ఎంత కోపాన్ని అణుచుకొని బాధల్ని దిగమింగుకొని బ్రతకగలుగుతావో అప్పుడు తప్పకుండా నీ జీవితం బాగుంటుంది. నువ్వు కూడా ఆనందంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. ఈరోజు ఈ సాయిని పట్టుకున్నావు, సాయి మీద నమ్మకంతో నేను చెప్పింది విన్నావు. మరి ఈరోజు ఈ గురువారం నాడు ఇంత గొప్ప సందేశాన్ని తెలుసుకున్నావు. మరి నీ జీవితంలో మార్పు కనబడాలి కదా, ఈ రోజే అది మొదలవుతుంది. కాస్త ఓర్చుకొని చూడు. ప్రేమలేని మనిషి ఉండడు, గాయం లేని గతము ఉండదు. ఇవి రెండూ లేనిదే జీవితమే ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే కానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ ఎదగలేము. నువ్వు అన్నింటినీ ఓర్చుకొని సహిస్తూ శ్రద్ధా సబూరితో ఉండమ్మా, నీకు ఈ సాయి ఉన్నాడు అని చెప్పి బాబాగారు ఈరోజు చాలా గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందించాడండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.